पाल से नाइन न्यूज की स्वागतम సెప్టెంబర్ పద్నాలుగు లోక్ అదాలత్ సమస్యలు పరిష్కారం కోసం ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి జడ్జ్ తంగమణి నంద్యాల జిల్లా డోన్ సబ్కోర్ట్ నందు సెప్టెంబర్ పద్నాలుగున మెగా లోక్ అదాలత్ జరుగుతుంది కావున ఈ సదవకాశాన్ని సబ్కోర్ట్ డివిజన్ పరిధిలోని సమస్యల పరిష్కారం కోసం కోర్టుకు సంబంధించిన కేసులు పరిష్కారం చేసుకోవాలని ఈ అవకాశాన్ని డోన్ చెర్ల కృష్ణగిరి తరలి మండలాలకు సంబంధించి కోర్టు సమస్యలు పరిష్కరించుకోవాలని ఈ అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని జడ్జి తెలిపారు మరియు సపోర్ట్ జట్ నా పేరు ఎస్ తమ మనం ముఖ్యంగా ఈ నెల పద్నాలుగో తారీఖున సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున మెగా లోక్ అదాలత్ ఈ కోర్టు లో నిర్వహించడం జరుగుతుంది ప్రజలందరూ కూడా ప్రజలు మరియు కక్షిదారులు వాళ్ళ యొక్క కేసులని సత్వర పరిష్కార మార్గంగా లోక్ ద్వారా కక్షిదారులు పూర్తిగా వాళ్ళ కేసు నుంచి విముక్తి కావాల్సిందిగా కోరుకుంటున్నాము ముఖ్యంగా ఈ కేసులంతా కూడా కాంపౌండబుల్ కేసెస్ ఏవైతే రాజీ పడదగినటువంటి కేసులు ఉన్నాయో వాటిని మాత్రమే పరిష్కారం చేయడం జరుగుతుంది అదే కాకుండా ఎన్ఐయాక్ట్ కేసెస్ డివిసి కేసెస్ ఎంసీ ఈ ఫోర్ నైన్టీ కూడా మీరు మీరు కంప్లైనెంట్లు ముద్దాయిలు మాట్లాడుకుని కోర్టు ప్రిమిసెస్ వస్తే వాళ్ళ అడ్వకేట్లతో మాట్లాడుకుని పోలీసు వారి సహాయ సహకారాలతో వాళ్ళ కేసుని పరిష్కారం చేసుకోవాలని ఈ సభా ముఖంగాను మరి పత్రికా ముఖంగాను ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగాను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఈ విషయాన్ని ప్రజలందరూ మరియు కక్షిదారులందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా డోన్ ప్రజలకు మరియు చుట్టుపక్కల ప్రాంతాలైనటువంటి కృష్ణగిరి మరియు బేతం చెర్ల బాప్తాడు తర్వాత వెల్తుర్తి ఈ మండలాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా కోరుకోవడం జరుగుతుంది